హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో ప్రస్తుతం రాజకీయ పరంగా మరి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, మరి బీసీ సంబంధించి రిజర్వేషన్ సంబంధించి, అలాగే స్థానిక సంస్థ సంబంధించి మరి వివిధ అంశాల వల్ల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రస్తుతం ఆగిపోయిన విషయం తెలిసిందే. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే ఫిబ్రవరిలో టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని గతంలో పేర్కొన్నారు. కానీ గతం వారం క్రితం, అంటే గత 10 రోజుల క్రితం మనం విద్యాశాఖ అధికారులు అడిగినప్పుడు మరి ఏప్రిల్ తర్వాతనే డిఎస్సి వచ్చే అవకాశం ఉందని చాలా స్పష్టంగా విద్యాశాఖ అధికారులు పేర్కొన్న విషయం తెలిసిందే. మరి అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా మరి ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాతనే 6,000 ఖాళీలు అయితే ప్రజెంట్ ఉన్నాయి, ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాతనే వచ్చే అవకాశం ఉందని గతంలో విద్యాశాఖ తెలియజేశారు. మరి స్థానిక సంస్థలు సరే వాయిదా పడ్డప్పటికీ స్థానిక సంస్థలతో పెద్ద నోటిఫికేషన్కి ఇబ్బంది లేదు. ఎందుకంటే స్థానిక సంస్థలు అనేది జస్ట్ 20 నుంచి 25 లోపే కోడ్ మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. స్థానిక సంస్థలు ఇచ్చే ఉద్దేశం ఉంటే నోటిఫికేషన్ వన్ డే లేదా 2 డే బిఫోర్ కూడా ఇస్తారు. కానీ ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిన నేపథ్యంలో ప్రస్తుతం 95% వరకు మరి ఈ 1 to 3 కేటగిరీకి సంబంధించి అయిపోయినప్పటికీ కొన్ని లీగల్ కావచ్చు, ఇతరత్ర అంశాలు కొన్ని పెండింగ్ ఉండడం వల్ల ప్రస్తుతం అయితే మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని మాడిఫై చేసి ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ సప్లాన్ చట్టం తెచ్చి, అంటే ఎస్సీ వర్గీకరణ సంబంధించి గెజిట్ రూపొందించిన తర్వాత నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రస్తుతం వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు కూడా ఇదే విషయం స్పష్టం చేశారు. ఖచ్చితంగా సీఎం గారి అభిప్రాయం ప్రకారం ఉద్యోగ నోటిఫికేషన్స్ ఎస్సీ వర్గీకరణ తర్వాతనే విడుదల చేస్తామని, దాదాపు 20 నుంచి 25 వేల పోస్టులకు వివిధ డిపార్ట్మెంట్లో డిఎస్సీ కావచ్చు, గురుకులు కావచ్చు, కానిస్టేబుల్, ఇతర అన్ని అంశాలు కూడా ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాతనే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈరోజు దామోదర రాజనరసింహ గారు పేర్కొంటూ ఒక సమావేశంలో మాట్లాడుతూ ఇందుకు సంబంధించిన అంశంలో ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ సంబంధించి కొత్త రోస్టర్ ప్రకారమే నోటిఫికేషన్ విడుదల చేస్తామని, కాబట్టి మరొక 20 నుంచి 20 రోజులు ఈ ప్రాసెస్ కంప్లీట్ అవుతుందని చెప్పడం జరిగింది. మొత్తానికి ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఒక నెల 2 నెలలు ఆలస్యం అయినప్పటికీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నోటిఫికేషన్ పైన ప్రస్తుతానికి అధిష్టానంతో ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే క్యాలెండర్ ప్రకారం రాకపోయినప్పటికీ ఎస్సీ వర్గీకరణ అంశం వల్ల పెండింగ్ ఉంది. బీసీ వర్గీకరణ అనేది, అంటే బీసీ రిజర్వేషన్ అనేది కేంద్ర పరిధిలో ఉన్నప్పటికీ, కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నప్పటికీ ప్రస్తుతం అయితే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఎస్సీ వర్గీకరణ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయిపోగానే ఉద్యోగ నోటిఫికేషన్ ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆలోపు మనకు నోటిఫికేషన్ ఇవ్వడానికి చర్యలు తీసుకుంటారు. ఆ తర్వాతనే మనకు రోస్టర్ ప్రకారం కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఈరోజు దామోదర రాజనరసింహ గారు మరి ఏం మాట్లాడారో ఒకసారి మనం వీడియోలో పరిశీలిద్దాం.
15-20 రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం వస్తుందన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. చట్టం వచ్చిన వెంటనే 25,000 పోస్టులకు నోటిఫికేషన్ వస్తుందన్నారు. 6 నెలల్లోనే 90% వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేశామన్నారు. అయితే ఈ వర్గీకరణపై కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారన్నారు. అందరి అనుమానాలను నివృత్తి చేసే బాధ్యత తమదన్నారు మంత్రి దామోదర. హైదరాబాద్ టూరిజం కన్వెన్షన్ హాల్లో ఎస్సీ వర్గీకరణపై మాదిగ నేతలతో మంత్రి దామోదర సమావేశమయ్యారు.
సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చింది వర్గీకరణకు అని చెప్పి మా తమ్ముళ్ళందరికీ చెప్పుకుంటూ సీఎం గారు దగ్గర పోయి, సార్ ఈ రకంగా తీర్పు వచ్చింది, మీరు స్పందిస్తే బాగుంటుందంటే తక్షణమే రూమ్ లోకి పోయి ప్రిపేర్ అయ్యి కేవలం గంట లోపట ప్రభుత్వం యొక్క స్టాండు అసెంబ్లీకి తెలియజేసిన ఘనత ఈ ముఖ్యమంత్రి. దానికి తోడు ఇంకో మాట అన్నాడు, మేము వర్గీకరణ చేసే వరకు కొత్త నోటిఫికేషన్లు లేవు అన్నాడు. ఈనాడు కూడా దానికి కట్టుబడి రాబోయే 15 రోజుల్లో, బహుశా ఓ 20-25 రోజులలో చట్టం రాగానే కనీసం ఓ 20-25 వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఎవరి వాటా వారికి.